ఆఫ్ఘనిస్తాన్లో గత 18 సంవత్సరాలుగా బామియాన్ అనే రాష్ట్రంలో ఒక విద్యా వ్యవస్థ నడుపుతున్నటువంటి బ్రిటిష్ దంపతుల్ని తాలిబాన్ ప్రభుత్వం అయితే గత 7 నెలలుగా నిర్బంధంలో బంధించింది. ఎందుకంటే తాలిబాన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు దేశం విడిచి వెళ్ళలేదు అనే ఉద్దేశంతో. కానీ అసలు ఉద్దేశం ఏంటంటే తాలిబాన్లకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ఈ దంపతుల్ని బంధించినట్లుగా తెలుస్తోంది. కానీ బయట ఎక్కడ ఈ విషయాన్ని అయితే వాళ్ళు చెప్పలేదు. కేవలం అంతర్జాతీయ చట్టాలని వాళ్ళు ఉల్లంఘించారనే ఉద్దేశంతో మేము వాళ్ళని నిర్బంధించాము, కోర్టులో వాదోపవాదాలు అయిన తర్వాత విడుదల చేస్తామని తాలిబాన్ ప్రభుత్వం అయితే చెప్పింది. దీనికి ఖతర్ ప్రభుత్వం ఏమొచ్చేసి మధ్యవర్తిత్వం వహించింది. వీళ్ళేమొచ్చేసి ఒకసారి పర్యటనకు వచ్చారు ఆఫ్ఘనిస్తాన్. ఆ పర్యటనకు వచ్చినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ చూసి చలించిపోయారు. ఇక్కడ పిల్లలకి కనీసం మనకు వీలైనంత వరకైనా సరే విద్యను అందిద్దామనే ఉద్దేశంతో ఈ పీటర్ రెనాల్డ్స్, బార్బీ రెనాల్డ్స్ అనే దంపతులు, ఇప్పుడు వాళ్ళకి 80 సంవత్సరాలు ఒకరికి, 75 సంవత్సరాలు ఒకరికి, అంత వయసులో కూడా వాళ్ళు కష్టపడి ఈ విధంగా ఇది చేస్తుంటే వీళ్ళేమొచ్చేసి తాలిబన్లు వాళ్ళని అరెస్ట్ చేశారు వాళ్ళ గుర్తింపు కోసం. అయితే అరెస్ట్ చేశాక కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా జైల్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడేమొచ్చేసి 7 నెలల తర్వాత విడుదల చేయడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు బ్రిటన్ వెళ్ళిపోమని చెప్తున్నారు వాళ్ళు.